హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogs స్వాగతం. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నా dmart షాపింగ్ చూద్దరు, వచ్చేయండి. ముందుకు లోపలికి ఎంటర్ అయ్యానండి. అక్కడ నుంచి ఏమేమి కావాలని చూసుకుంటా కావలసినవన్నీ ట్రాలీలో వేసుకుంటూ వచ్చాను. చాలామంది జనం ఉన్నారు. కావాల్సినవన్నీ ఒకటి ఒకటి ట్రాలీలో వేసేసుకున్నాను. మ్యాగీ, సేమియా అన్నీ ఏమేమి కావాలో అవన్నీ ట్రాలీలో వేసేసుకున్నాను. చాలా రష్గా ఉంది డీమార్టు. అక్కడ నుంచి అన్నీ వేసుకుని మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి కావాల్సినవి అన్నీ కూడా తీసేసుకున్నాను. అక్కడక్కడ కొంచెం కొంచెం తీసానండి, ఫుల్గా తీయడానికి కుదరలేదు. చెప్పులు కొనుక్కుందామని చెప్పుల వైపు వెళ్ళాము. తీరా నాకు నచ్చినవి ఏమో నా సైజు లేవు. అక్కడే చాలాసేపు పట్టింది చెప్పుల దగ్గర. నచ్చితే హీల్ లేదు, హీల్ ఉంటే నచ్చినవి లేవు, అలా ఉన్నాయన్నమాట. మొత్తానికి ఒక జత దొరికినాయండి. వెతికి వెతికి ఎట్టకేలకు ఒక జత దొరికినాయి నా సైజు. ఇవి కూడా బాగాలేదని నచ్చలేదు, వేరే మార్చేసి వేరే తీసుకున్నాను. తీసుకుని ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయాను. ఫస్ట్ ఫ్లోర్లో కప్స్ ఇవన్నీ చాలా భలే ఉన్నాయండి. రకరకాల గాజు, పింగాణి కప్స్ చాలా అంటే చాలా బాగున్నాయి కప్స్ అయితే. తర్వాత బకెట్ల దగ్గరికి వచ్చాను, ఒక బకెట్ తీసుకుందామని. ఇది ఎంత నచ్చలేదు. ఇంకోటి కూడా చూశాను, అది కూడా నచ్చలేదు కలరు. ఇదైతే నచ్చిందండి, ఇంకా అది తీసుకుని వచ్చేసాను ఎదరికి.
తర్వాత ఎదరికొచ్చేసి పరోటాలు, పన్నీరు, పాల ప్యాకెట్లు అవి కూడా తీసేసుకున్నాను. ఉలవచారు ప్యాకెట్లు ఉంటే అవి కూడా తీసుకున్నాను. అవన్నీ డేట్లు చూసి చూ తీసుకున్నాం. చాలా రష్గా ఉందండి. కౌంటర్ దగ్గరికి వచ్చాము. అక్కడైతే కౌంటర్ అయితే ఖాళీ లేదు. చాలాసేపు వెయిట్ చేశాను. బిల్ అవ్వటానికి చాలా టైం పట్టిందండి. తర్వాత బిల్లింగ్ వేసేటప్పుడేమో నా చెప్పులకి ట్యాగ్ లేదన్నాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వేరే జత తీసుకుని వచ్చి మళ్ళీ బిల్ వేయించుకునేవాడికి ఇంకా టైం పట్టింది. తర్వాత బయటకు వస్తుంటే అక్కడ కూడా చెక్ చేశారు ఒకసారి. అది కూడా అయిపోయిందండి. బయటకు వచ్చేసాం. సెలార్లోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి సెలార్లోకి వెళ్ళిపోయాను. ఆ ట్రాలీ బరువు నన్ను లాగుతుందండి. ట్రాలీ నేను దాన్ని తోయడం కాదు. అలాగ నడుచుకుంటా కార్ దగ్గరికి వెళ్ళిపోయి కార్లో పెట్టేశాను అన్నీ. మొత్తం అన్నీ కార్లో పెట్టేసుకున్నాను. ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చాక ఇంటి దగ్గర దింపుతున్నాను. ఏమేమి తెచ్చాను అవన్నీ చూపించాలంటే కొంచెం కుదరదు కదండి, అందుకని చూపించట్లేదు నేను. అయిపోయిందండి షాపింగు. మన లిఫ్ట్లోకి వచ్చి లిఫ్ట్లో పెట్టేశాను. మా వారు నేను పెట్టేశాం. ఇంకా పైకి వచ్చేసాము, మా ఇంట్లోకి వచ్చామండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.